మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
వైకల్యం అనేది శరీరానికే తప్ప మనసు కాదని నిరూపిస్తున్నారు Kurnool నగరానికి చెందిన బోయ రామాంజనేయులు. అంటే పుట్టుకతో తనకు వైకల్యం ప్రాప్తించినప్పటికీ కూడాను పట్టుదలతో శ్రమించి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో షటిల్ బ్యాడ్మింటన్ క్రీడలో రాణిస్తున్నాడు. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. తనతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే రామాంజనేయులు గారు.
నమస్తే సార్.
సార్, ఇప్పుడు మీకు ఇది వీల్ చైర్కే పరిమితమయ్యారు, ఏంటండి ఏం జరిగింది అసలు మీకు?
నాకు పుట్టుకతోనే పోలియో అండి. 1 ఇయర్ ఉన్నప్పుడు పోలియో ఎఫెక్ట్ అయ్యే వల్ల నాకు ఈ పోలియో సోకడం వల్ల 2 కాళ్ళు చచ్చిపడిపోయినాయి. అప్పటి నుంచి నేను గ్రామీణ స్థాయిలో ఉన్నప్పుడే స్కూల్ లెవెల్లో మా ఫ్రెండ్స్ అందరూ ఆడుతుంటే అక్కడ నన్ను కొంచెం అవహేళనగా చేసినట్టు కొంతమంది, నువ్వు ఏం ఆడతావు, నువ్వు మేము కాలు పట్టుకుంటే కింద పడిపోతాను అనేది నా మనసులో ఇప్పుడు కూడా పాతుకుపోయింది. అదే నన్ను ఈరోజు ఇంటర్నేషనల్ స్థాయికి ఆడే విధంగా ప్రేరేపించింది.
అసలు మీరు ఎంత దాకా చదివారు, ఎక్కడెక్కడ చదివారండి మీరు?
నేను ఫస్ట్ నుంచి 5వ తరగతి వరకు మా సొంత గ్రామం మునగాల గ్రామంలో చదువుకున్నాను. 6 నుంచి 10 వరకు గూడూరు మండలంలో గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను, హాస్టల్లో ఉంటూ. ఆ తర్వాత ఇంటర్ కూడా గూడూరులోనే చేశాను. తర్వాత కొన్ని కారణాల వల్ల నేను మా అన్న వాళ్ళు హైదరాబాద్ ఉంటే డిగ్రీలో నేను హైదరాబాద్లో వివేకానంద డిగ్రీ కాలేజీలో జాయిన్ అయ్యాను. అక్కడ వెళ్ళిన తర్వాత నా క్రీడా జీవితాన్ని మొత్తం టోటల్గా ఇక్కడికే స్పెండ్ చేశాను.
ఓకే, అంటే ఇప్పుడు చిన్నప్పటి నుంచి కూడా చాలా మంది మీ తోటి స్నేహితులు కావచ్చు, మీ స్కూల్ మేట్స్ కావచ్చు, కాలేజ్ మేట్స్ కావచ్చు, అంటే నువ్వు ఒక వికలాంగుడని చాలాసార్లు అవహేళన చేశారు. మీరు ఎలా ఫీల్ అయ్యారండి ఆస్తమా?
నాను ఆ టైంలో ఫీల్ అయ్యాను కానీ నేను ఈ టైంలో ఫీల్ అవ్వలేదు. ఎందుకంటే ఈ రోజు ఆ రోజు అన్న వాళ్ళు ఈ రోజు ఏదో కొంత ఉద్యోగాలు చేసుకుండొచ్చు, ఇక్కడే ఉండొచ్చు. కానీ నేను ఆ రోజు అన్నది నా మైండ్లో ఈ రోజు నేను ఒక అంతర్జాతీయ స్థాయికి ఎదిగానంటే నన్ను ఆ రోజు ప్రేరేపించింది. ఎందుకంటే నాకు ఆటల మీద ఉన్న ఇంట్రెస్ట్ని నేను వాళ్ళు అన్నారని తప్పుగా పట్టలేదు, కానీ నేను కూడా ఆడాలి, ఆడి 10 మందికి నేను కూడా ఆదర్శంగా ఉండాలనేది ఒక కాన్సెప్ట్తోనే నేను ఆడాను. అదే ఈరోజు నేనే కాదు, నాలాగా చాలా మంది కూడా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో చాలా మంది దివ్యాంగులు ఉన్నారు. వాళ్ళందరికీ నేనే చెప్పేది ఒకటి ఏంటంటే, ఎప్పుడు కూడా మనం దేనికి తక్కువ కాదు. మనసుంటే మార్గం ఉంటుంది. అందులో తప్పకుండా మనం ఏదైతే అనుకుంటామో అది సాధించడానికి మనలో అన్నీ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితుల్లోన ఒక వికలాంగుడు బయటికి రావాలంటేనే దీన పరిస్థితులు ఉన్నాయి. కానీ అలాంటిది ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మంచి మంచి అవకాశాలు ఇస్తున్నాయి కాబట్టి తప్పకుండా వచ్చి ఇలాంటి క్రీడ, ఎందుకంటే నార్మల్ వ్యక్తులకి ఈ క్రీడ అనేది అవసరమో లేదో నాకు తెలియదు, కానీ మన వికలాంగులకు మాత్రం తప్పకుండా అవసరం. ఎందుకంటే మనం ఆరోగ్యంగా ఉండాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా కొంత బయటకు వస్తే ఇది నేను చేయగలుగుతానన్న ఒక నమ్మకం అనేది ఉంటుంది.
ఈ చదువు అయిపోయిన తర్వాత మీరు బతుకు బండి లాగేందుకు మీరు ఏం చేశారు? అంటే ఏమైనా పని చేశారా?
నేను 2012 నుంచి 14 వరకు ఎన్టీఆర్ ట్రస్ట్లోన బ్లడ్ బ్యాంక్లో జాబ్ చేశానండి. తర్వాత 2014 తర్వాత నేను వేరే దగ్గర కాల్ సెంటర్ ఎగ్జిక్యూటివ్ చేశాను. 2018 వరకు కూడా హైదరాబాద్లో ఉంటూ వేరే దగ్గర జాబులు చేసుకుంటూ ఈ స్పోర్ట్స్ని కొనసాగించిన తర్వాత వచ్చేసి నేను మళ్ళీ కోవిడ్ తర్వాత ఇక్కడికి వచ్చేసాను. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను విప్రోలో జాబ్ చేశాను. విప్రోలో చేస్తూ ఈ స్పోర్ట్స్ నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఈ విఆర్ఎన్ బ్యాడ్మింటన్ అకాడమీ విజయరాజన్న ఉండడంతోనే నేను ఈ స్పోర్ట్స్ అట్నే కంటిన్యూ చేస్తాను. లేకపోతే నేను అక్కడితోనే ఆపేవాడిని అండి.
ఓకే అండి, ఇప్పుడు మీరు ఈ షటిల్ బ్యాడ్మింటన్లో మీరు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో రాణించారన్నారు. మీరు అసలు మీకు ఎలాంటి అవార్డ్స్ అనుకోండి, పథకాలు అనుకోండి, ఏవి వచ్చాయి, ఎక్కడెక్కడ వచ్చాయి?
నాకు వచ్చేసి దాదాపుగా జాతీయ స్థాయిలో వచ్చేసి 6 మెడల్స్ ఉన్నాయండి. అంతర్జాతీయ స్థాయిలో 3 మెడల్స్ ఉన్నాయి. నేను ఇప్పటి వరకు దాదాపుగా అంతర్జాతీయంలోన 11 ఇంటర్నేషనల్స్ ఆడాను, 2 వరల్డ్ ఛాంపియన్షిప్ ఆడాను, ఒక ఏషియా కప్ ఆడాను. అక్కడ నాకు దాదాపుగా 3 మెడల్స్ ఉన్నాయండి. ఒక 2 బ్రాంజ్ మెడల్స్, ఒక సిల్వర్ మెడల్ ఉంది. ఇంకో జాతీయ స్థాయిలో 6 మెడల్స్ ఉన్నాయి.
మీరు ఈ షటిల్ బ్యాడ్మింటన్ అనేది మీరు డైలీ ఎన్ని గంటలు ప్రాక్టీస్ చేస్తారండి?
నేను ఇప్పుడు ప్రస్తుతానికంటే నేను ఇక్కడ జాబ్ పనిచేసినప్పుడు డైలీ నేను వచ్చేసి 2 గంటలు ఇక్కడ ప్రాక్టీస్ చేస్తానండి. ఎందుకంటే మా పొద్దున 10 నుంచి మధ్యాహ్నం 12:30 వరకు ఇక్కడే మా విజయరాజు సారథ్యంలో చేస్తాను.
ఓకే అండి రామాంజనేయులు గారు, మీ భవిష్యత్ కార్యాచరణ ఏంటి?
నా భవిష్యత్తు కార్యాచరణ ఏమీ లేదు సార్. నాకు 3 పిల్లలు ఉన్నారు. నేను ఆడుతూ నా ఫ్యామిలీ పోషించుకుంటాను. నాకు పెన్షన్తో పాటు ఇప్పుడు వస్తుంది. నాకు కొంత పొలం ఉంది. నేను మొన్నటి వరకు కూడా Kurnool లోని జిరాక్స్ సెంటర్ నడుపుకుంటూ జీవనం కొనసాగిస్తున్నాను. అదేవిధంగా నేను కోరుకునేది ఏంటంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక మంచి అవకాశం ఇచ్చింది మాకు. ఎందుకంటే ఈ క్రీడల్లోన జీవో నంబర్ 74 ఇవ్వడంతో మాలాంటి క్రీడాకారులు తప్పకుండా వాళ్ళకి క్రీడ ఆడితే తప్పకుండా ఉద్యోగం వస్తుందన్న ఒక భరోసా ఈ రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. త్వరలోనే నేను కూడా ఒక ఉద్యోగస్తున్న అవుతానని ఒక ఆనందంతో ఈ క్రీడని అట్లాగనే కొనసాగిస్తున్నాను సార్.
వివిధ రాష్ట్రాల్లో, వివిధ ఇతర దేశాల్లో ఈ పోటీలు అనేవి జరుగుతుంటాయి. మరి ఈ పోటీలకు వెళ్ళేందుకు మీకు ఈ ఆర్థిక వనరులు అంటే ఎవరైనా స్పాన్సర్స్ ఉన్నారా మీకు?
నాకంటూ ప్రత్యేకంగా ఒక స్పాన్సర్ అని కాదు సార్. ఎవరైనా దాతల దగ్గరికి వెళ్ళినప్పుడు కొంతమంది సహాయం చేశారు. ఇంతకుముందు వచ్చేసి నాకు హైదరాబాద్లో రామకృష్ణ మఠం నుంచి కొంత అప్పుడు 2-3 టోర్నమెంట్లకు చేయించారు వేరే వాళ్ళ ద్వారా. తర్వాత వచ్చేసి రామకృష్ణ కన్స్ట్రక్షన్ విజయవాడ వాళ్ళు ఒక టోర్నమెంట్కి చేశారు సార్. ఇంకా మిగతాది కూడా నేను చాలా వరకు అప్పులు చేసుకున్నాను. కానీ ఎందుకంటే ఈ గేమ్ మీద ఉన్నటువంటి అభిమానంతోనే దాన్ని వదులుకోలేక ఇలాగనే కంటిన్యూ చేస్తున్నాను సార్. నెక్స్ట్ కూడా నాకు ఇప్పుడు థాయిలాండ్లో రేపు 10వ తారీఖు నుంచి 23వ తారీఖు వరకు టోర్నమెంట్స్ ఉన్నాయి. దానికి కూడా నేను చాలా ప్రయత్నం చేస్తున్నాను. కొంతమంది వరకు వెళ్తే కూడా వాళ్ళు చేద్దామంటున్నారు. ఇంకా అది సార్ ఇప్పుడున్న పరిస్థితి.
ఓకే అండి, ఇప్పుడు ఈ వీల్ చైర్ అనేది అంటే ఈ వేరే వీల్ చైర్లతో పోలిస్తే ప్రత్యేకంగా ఉంది. ఏంటి ఈ వీల్ చైర్ అంటే సపరేట్గా చేయించారా ఇది?
ఈ వీల్ చైర్ అనేది సార్, నార్మల్ వీల్ చైర్ వచ్చేసి అది ఓన్లీ జస్ట్ వాడడానికి. ఈ వీల్ చైర్ అనేది ఇంపోర్టెడ్ వీల్ చైర్ సార్. ఇది యాక్చువల్లీ ఇది నేను కూడా కొంతమంది దాతల సహకారంతో ఈ వీల్ చైర్ కొన్నాను. ఇది వచ్చేసి మనకి 1,00,000 రూపాయలు ఉంటుంది సార్ ఈ వీల్ చైరు. ఇంకా ఉన్నాయి 6 లక్షల దాకా కూడా ఉన్నాయి ఇంటర్నేషనల్లో. కానీ ఈ వీల్ చైర్ ప్రత్యేకత ఏంటంటే సార్, లైట్ వెయిట్ ఉంటుంది, అల్యూమినియం వీల్ చైరు. నేను ఆడడానికి కూడా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది సార్.
ఓకే అండి రామాంజనేయులు గారు, ఇప్పుడు ఈ వైకల్యం నేపథ్యంలో చాలా మంది కూడా దివ్యాంగులు చాలా మంది నిరాశ నిస్పృహల్లో కూరుకుపోతుంటారు. అలాగే కొన్ని బలవన్మరణాలు కూడా పాల్పడుతుంటారు. అలాంటి వాళ్ళకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
నేను ఎప్పుడూ బలత్మరణాలు మనకి ఇది లేదని మాత్రం దయచేసి ఎవరు కూడా అధైర్యపడకండి. ఎందుకంటే నార్మల్ వాళ్ళకన్నా మనకు మనోధైర్యం ఎక్కువ. ఎందుకంటే కృషి ఉంటే మనుషులు ఋషులవుతారనడానికి మనమే నిదర్శనం. ఎందుకంటే ఈరోజు చూడండి, ఒక గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి నేనే ఒక 12 ఇంటర్నేషనల్స్ ఆడానంటే మనకుండే సంకల్పం అలాంటి. తప్పకుండా వికలాంగులు అనే పదాన్ని మాత్రం దయచేసి మీరు మనసులో పడుకోండి. ఎందుకంటే ఇప్పుడున్న ప్రభుత్వాలు కూడా మనకి మంచిగా సపోర్ట్ చేస్తుంది కాబట్టి మనం 10 మందికి ఆదర్శంగా ఉండే విధంగా అందరూ ఉంటారని, అలాగే ఉంటారు కూడా. ఎందుకంటే నేను చాలా వరకు వికలాంగుల సంఘాలతో కూడా పనిచేస్తున్నాను, తిరుగుతుంటాను. కానీ తప్పకుండా మా వాళ్ళకి చాలా మనోధైర్యం ఎక్కువ. ఎవరు కూడా మమ్మల్ని ఇది ఉంది అని చెప్పేసి ఎవరు అనుకోని విధంగా ఇప్పుడైతే మేము వికలాంగులు బతుకుతున్నారని నేను చెప్తున్నాను సార్. అదేవిధంగా చిన్న చిన్న విషయాలకి మనస్తాపాలు చెంది సూసైడ్లు అలాంటివన్నీ వద్దు. మాలాంటి వాళ్ళని చూసి దయచేసి మీరందరూ కూడా ఇన్స్పిరేషన్గా ఉంటారని ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను.
కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారని చెప్పేందుకు Kurnool నగరానికి చెందిన బోయ రామాంజనేయుల జీవితంలో ఒక నిఖార్సైన నిదర్శనం అని చెప్పవచ్చు. ఇతర దివ్యాంగులు సైతం తనను చూసి తమలో ఉన్న ప్రతిభను, అంటే తమకు నచ్చిన రంగాలను ఎంచుకొని అందులో పట్టుదలతో శ్రమించి జీవితాల్లో ఉన్నత శిఖరాల్లో స్థిరపడాలని ఆశిద్దాం. కెమెరా పర్సన్ వికాస్తో నందకిషోర్, సుమన్ టీవీ, Kurnool జిల్లా కేంద్రం నుంచి, Kurnool ఉమ్మడి జిల్లా.